పీఎం కిసాన్ ఇరవయో విడత ఎప్పుడు వస్తుందా అని, రెండు వేల డబ్బులు మీ ఖాతాలో, రైతు ఖాతాలో జమ కావాలంటే ఇవి తప్పనిసరిగా చేయాలి. అలాగే వీటిని ఎలా అప్లై చేయాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఖచ్చితంగా ఇందులో మీరు ఎలా అప్లై చేయాలి ఈ వీడియోలో అయితే మీకు పూర్తి వివరించి డీటెయిల్గా చెప్పడం అయితే జరుగుతుంది. సో ఎక్కడే కానీ స్కిప్ చేయకండి, వీడియోని మొదటి నుంచి ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి గవర్నమెంట్ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారం అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో మొట్టమొదటిగా మీరు చూడాలి ఆ వీడియోని అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు మొట్టమొదటిగా ఆ వీడియోని అయితే చూడగలుగుతారు. సో ఇక లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన కింద పేద రైతులకు ఆర్థిక సాయం అందిస్తుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలోని రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాన్ని పొందవచ్చని ఇది చాలామంది రైతులకు అందరికీ తెలిసిన విషయమే. సో ఇది ఎలా ఉంటే పీఎం కిసాన్ యోజన పంతొమ్మిదో విడత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదలైంది. మరి ఇప్పుడు మరి ఇప్పుడు ఇరవయో విడత కోసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. పీఎం కిసాన్ ఇరవయో విడత ఎప్పుడు విడుదల కానుంది, దీనికోసం రైతులు ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనము తెలుసుకుందాం. సో ఎక్కడ కానీ స్కిప్ చేయకండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. రైతుల ప్రయోజనాల కోసం ప్రధాని మోడీ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ప్రధానమంత్రి కిసాన్ యోజనను ప్రారంభించారు. ఈ పథకం కింద ప్రతి రైతులకు నాలుగు నెలలు నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలైతే రైతుల ఖాతాలోకి నేరుగా వేయడం అయితే జరుగుతుంది. ప్రతి సంవత్సరం అంటే సంవత్సరానికి ఆరు వేలు ప్రతి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే లబ్ధిదారులకు మూడు విడతలుగా డైరెక్ట్గా బ్యాంక్కి ట్రాన్స్ఫరేషన్ డీబీటీ పద్ధతిలో క్రియేట్ చే డీబీటీ పద్ధతిలో క్రియేట్ అవుతుంది. అయితే ఇప్పుడు పీఎం కిసాన్ ఇరవయో విడత ఎప్పుడు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా కోట్లాది మంది లబ్ధిదారులు రైతుల పీఎం కిసాన్ ఇరవై పీఎం కిసాన్ ఇరవయో విడత కోసం ఎదురు చూస్తున్నారు. ఈ వాయిదా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతుల ఖాతాలోకి పంపిణీ చేస్తారు. పద్దెనిమిదో విడత అక్టోబర్ ఐదున రెండు వేల ఇరవై నాలుగున విడుదలైంది. పంతొమ్మిదో విడత ఫిబ్రవరి ఇరవై నాలుగున రెండు వేల ఇరవై ఐదులో హోలీకి ముందు విడుదలైంది. పీఎం కిసాన్ ఇరవయో విడత కూడా వచ్చే జూన్ మాసంలో విడుదలయ్యే అవకాశం ఉందని ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. పీఎం కిసాన్ ఇరవయో విడత సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక సమాచారాన్ని అయితే వెల్లడించలేదు. అంటే గవర్నమెంట్ నుంచి మనకు పీఎం కిసాన్ ఇరవై విడత పలానా సమయాన మేము వేస్తామని అధికారులు అయితే చెప్పడం అయితే లేదు. ఓన్లీ ఈ సోషల్ మీడియా టాక్ అయితే జూన్ మాసంలో రిలీజ్ అవుతుందని అంచనా వేస్తున్నారు. సో రైతులకు రైతులకు ఈ పథకం కింద కలిగిన రైతులు ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందుకుంటున్నారు. ప్రతి నాలుగు నెలలకు రెండు వేలు చొప్పున మూడు వాయిదాల్లో పంపిణీ అవుతుంది. ఆర్థిక సాయం నేరుగా లబ్ధిదారులు బ్యాంకు అకౌంట్లో జమ అవుతుంది. సో దీన్ని సో ఈ పిఎం కిసాన్ డబ్బుల కోసం ఎలా రిజిస్టర్ చేసుకోవాలంటే పీఎం కిసాన్ యోజన పథకాన్ని ఒక వెబ్సైట్ ఉంటుంది కదా, సో ఆ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మనము రిజిస్టర్ చేసుకోవచ్చు. సంబంధిత రాష్ట్ర వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని విజిట్ చేయడం ద్వారా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ యోజన దరఖాస్తు చేసుకోవచ్చు అని మూడు డాక్యుమెంట్లు అవసరమవుతాయి. ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వివరాలు, భూమి రికార్డ్స్, వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్. సో అలాగే ఈ పిఎం కిసాన్ డబ్బులకైతే ఈకేవైసీ కూడా తప్పనిసరిగా చేయించుకోవాలండి. మీ అప్లై చేసేటప్పుడే ఈకేవైసీ కూడా చేయించుకోవాలి. ముందుగా పిఎం కిసాన్ అధికార వెబ్సైట్కి వెళ్ళండి. ఆ తర్వాత ఫార్మర్ కార్నర్లో ఎంచుకోండి. ఈకేవైసీ ఆప్షన్ని క్లిక్ క్లిక్ ఈకేవైసీ ఆప్షన్ని ఎంచుకోండి. మీ ఆధార్ కార్డు నెంబర్ను ఎంటర్ చేస్తే మీకు మీ ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. మీ రిజిస్టర్ సో ఆ ఓటీపీ అయితే తీసుకొని ఎంటర్ చేయాలి. సో ఈ రకంగా అయితే మీ ఈకేవైసీని పూర్తి చేసుకోవాలి. సో ఈ ఈకేవైసీ కూడా మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేదా మీ బ్యాంక్కి బ్యాంకీలో లోన్ మీరు తీసుకునేటప్పుడు అప్లై చేసుకుంటారు కదా, సో అక్కడ కూడా ఈకేవైసీ అనేది చేయించుకోవచ్చు. సో ఇదండి ఈ వీడియో అయితే. సో ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తప్పనిసరిగా జూన్ మాసంలో అయితే కొద్దిగా వచ్చేదానికి అవకాశం ఉంది, ఎందుకంటే అన్నదాత సుఖీభవ డబ్బులు జూన్ మాసంలో వేస్తారు కాబట్టి. సో మోడీ డబ్బులతో కలిపి ఈ డబ్బులు అయితే వేయాలి కాబట్టి సో తప్పనిసరిగా జూన్ మాసంలో అయితే ఈ డబ్బు విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you అండి.